આય સેક્યુશન રાણી બાઈ રાણી ઈ દેવી મત્તરાકમ છ બેગ પર यो फोटो दिइयो बाबु एयर बाइक दिन्छ एयर बाइक अर्जुन दाइ न त फोनले यो बाटले के के आइपछ एयर बाइक अर्को पते बाबु सरी भेट्न ढोका मेरो मेडा बाबु नाम मैं मान लीजिए कॉल करें नाम मैं मान लीजिए कॉल करें اوه اجا انا کاندرا چڙهيو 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 اي بارس نه پڙس اي ఇప్పుడు పైపుల ముందు అనమాట చల్ల పైపులు వేసి నమస్కారం ఈరోజు రేణుక గారి గుట్టారెడ్గ గారి జన్మదినము ఆమె మన నియోజకవర్గ ఎమ్మెగినూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఉన్నాం గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ వేడుకలకి ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు అలానే సర్పంచులు కానీ వివిధ ప్రాంతాల నుంచి ఆ నియోజకవర్గ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఇన్ఛార్జీలు కానీ అలానే టౌను ఇన్ఛార్జీలు కౌన్సిలర్లు అభిమానులు అందరూ వచ్చి ఘనంగా పాల్గొని ప్రత్యేకంగా ఈ జన్మదిన శుభాకాంక్షలు ప్రత్యేకంగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది రక్తదానం చేయడం జరిగింది ఇలాంటి జన్మదినాలు ఇంకా జరుపుకోవాలని ఆశిస్తున్నాను యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఎనిమిదో నాలుగు ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది నమస్కారం ఈరోజు శ్రీమతి వై బుట్ట రేణుక గారి పుట్టినరోజు సందర్భంగా ఎనిమిదూరు నలుగు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఇందులో భాగంగా అభిమానులు కార్యకర్తలు ప్రాటిషన్లు అందరూ వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది అందుకను ఈ ఇలాంటి సేవలు ఎన్నెన్నో చేయాలని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి మా తరఫున ధన్యవాదాలు చరిత ఫౌండేషన్ మేనేజర్ ఈరోజు శుభదినం ఎందుకంటే మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి గుట్టారేణుక మేడం గారి పుట్టినరోజు సందర్భంగా అలాగే న్యూస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్టరేణుక మేడం గారి జన్మదినం సందర్భంగా ఎన్నూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో పుట్టారేణుక మేడం గారి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది అందులో భాగంగా భారీ కేక్ను కట్ చేసి అభిమానులు కార్యకర్తలు చైర్మన్లు వైస్ చైర్మన్లు డెప్యూటీసీలు పిటీసీలు కౌన్సిలర్లు అందరూ భారీ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది అలాగే బర్త్డే సందర్భంగా మేడం బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రక్తదాన శిబిరం కూడా దాదాపుగా ఇప్పటికే ముప్పై దాకా ఇవ్వడం జరిగింది ఇంకా ఇవ్వడానికి కూడా వస్తున్నారు కాబట్టి మేడం ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మా అందరి ఆకాంక్ష కాబట్టి మేడం ఆయు ఆరోగ్యాలన్నీ సంతోషంగా ఉండాలని మేమందరూ కోరుకుంటున్నాం ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని የማንረሀ ካንችስ ስለ አሁን ነዚህ ረሀማ ን ምን ሶራዊ ቸርሜን ኤም ኤ ሚ ነው